Hi friends, welcome back to our channel my travel wonders. నేను మీ మారుతి చెట్పల్లి. ఈరోజు మనం శబరిమల యాత్రలో భాగంగా మూడవ రోజు పళని క్షేత్రాన్ని దర్శించడానికి వచ్చినాం. పళని క్షేత్రానికి చాలామంది భక్తులు, అంటే ఇటు శబరిమల భక్తులే కాకుండా పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులు కూడా చాలామంది ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరం నుంచి మనకు వచ్చేటప్పుడే కనిపిస్తుంటారు, కాలినడకన వస్తుంటారు వాళ్ళు. చూద్దాం, ఇప్పుడు దర్శనానికి వెళ్దాం. ఇక్కడికి దర్శనానికి వెళ్ళాలంటే మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, ఒకటి రోప్ కారు, ఇంకోటి వించ్ స్టేషన్ ఉంటుంది. వించ్ అంటే ట్రైన్, చిన్న ట్రైన్ ఉంటుంది. మూడు మార్గాల ద్వారా వెళ్ళొచ్చు. మన టీవీలలో చూస్తుంటాం కదా, నోట్ల నుండి నాలుకల నుండి త్రిశూలాలను గుచ్చుకోవడం, అట్లాంటివి ఇక్కడ రియల్గా చూడవచ్చు పళని క్షేత్రంలో. ప్రస్తుతం మనము రోప్ కార్ ఎంట్రీ పాయింట్ దగ్గర ఉన్నాం. ఈ రోప్ కార్ ఎంట్రీ ఛార్జెస్ వచ్చి టికెట్ ఛార్జెస్ ఫిఫ్టీ రూపీస్. ఇది మార్నింగ్ ఈ సెవెన్ నుంచి మధ్య మధ్యాహ్నం వన్ వన్ థర్టీ వరకు ఉంటుంది. మధ్యలో బ్రేక్ ఉంటుంది. మళ్ళీ టూ థర్టీ నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది. కానీ టికెట్స్ మాత్రం ఎయిట్ వరకే ఇస్తారు. మొబైల్స్ అన్నీ ఇక్కడనే తీసుకోవడం జరుగుతుంది. రోప్ కారు వెళ్ళే వారికి మొబైల్స్ ఇక్కడనే లాకర్ ఉంటుంది. ఫైవ్ రూపీస్ టికెట్ తీసుకుంటున్నారు. బెస్ట్ అయితే మీరు కార్లోనే, మీరు వచ్చే వెహికల్లోనే మొబైల్స్ పెట్టి రావడం బెస్ట్. ఇక్కడే మనకు కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవడానికి ఫ్రీ కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది. రోప్ రోప్ కార్ దగ్గరనే free free car parking area కూడా ఉంటుంది.
అక్కడ చూడు, ఒక బస్సు చూడు సార్, పార్కింగ్ బస్సు చూడు.
మనం ఈ దేవాలయ స్థల పురాణం గురించి తెలుసుకున్నట్లయితే పూర్వం అందరికీ తెలిసిన స్టోరీ ఇది. పూర్వము శివుడు పార్వతి విఘ్నాలకు అధిపతిని ఎవరిని చేయాలని చెప్పి వినాయకుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టిన పోటీలో వినాయకుడు శివుడు పార్వతి చుట్టూ మూడు చుట్లు తిరగడం జరుగుతుంది. అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముల్లోకాలను తిరగడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎక్కడికి వెళ్ళినా వినాయకుడు ముందుగానే అతనికి కనిపించడం జరుగుతుంది. చివరికి విషయం తెలుసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలక చెంది ఆ శివలోకాన్ని వదిలి భూలోకానికి వచ్చి ఇక్కడే ఈ ఈ పళని క్షేత్రంలోనే పళని గుట్ట పైన తను నివాసం ఉండడం జరిగింది. సో అప్పటి నుండి ఇప్పటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడే ఉన్నట్టు ఇక్కడ భక్తులు నమ్ముతుంటారు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీనిని kavadi ఉత్సవం అంటారు. ఇది ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఈ kavadi ఉత్సవాలు జరుగుతుంటాయి. దీని ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే సంతానం ఇబ్బందులు ఉంటాయో, సంతాన దోషాలు ఉంటాయో, ఆ సంతాన దోషాలు ఉన్నవారు ఇక్కడ కావడిని ఎత్తుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్నట్లయితే ఆ దోషాలు పోతాయని ఇక్కడి భక్తులు నమ్ముతుంటారు. నిజంగా నలభై యాభై కిలోమీటర్ల దూరం నుంచి కాలినడకన వస్తున్నారు భక్తులు అంటే ఎంత పవర్ఫుల్ దేవాలయమో మనం అర్థం చేసుకోవచ్చు. తమిళనాడులో ఇది చాలా పవర్ఫుల్ దేవాలయం. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ ఆంధ్ర బస్సులు. ఇది శబరిమల వెళ్ళే స్వాములందరూ పళని క్షేత్రాన్ని కూడా దర్శించుకోవడానికి వస్తుంటారు. ఆంధ్ర, తెలంగాణ మన దగ్గర నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా దాదాపు పళని క్షేత్రాన్ని కూడా దర్శించుకొని శబరి వెళ్తుంటారు. లేదంటే శబరి కంప్లీట్ అయిన తర్వాత పళని వచ్చి ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ వెళ్తుంటారు. ప్రస్తుతం మనము వించు స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి సేమ్ రోప్వే లాగానే ఉంటుంది, కానీ వించు స్టేషన్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. టికెట్స్ ఒకటి టెన్ రూపీస్, ఇంకోటి ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ ఉన్నాయి. ఎవరైతే మొబైల్స్ మొబైల్స్ ఉంటాయో అవి ఇక్కడ లాకర్స్లోనే పెట్టుకోవడం జరుగుతుంది. ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మ్యాక్సిమమ్ మీరు వెహికల్లోనే పెట్టుకొని రావడం బెస్ట్. ప్రస్తుతం నేను వించు స్టేషన్ పక్కనే ఉన్న అమ్మవారి దేవాలయానికి వచ్చిన అమ్మన్ టెంపుల్ ఇది. ఇక్కడ అమ్మవారి దేవాలయ దర్శనం చేసుకున్నా. ఇదే దేవాలయం కాకుండా ఇప్పుడు నేను కాలినడకనే మొత్తం గుట్ట చుట్టూ తిరగడం జరుగుతుంది. అనేక దేవాలయాలు ఉన్నాయి, అమ్మవారి దేవాలయాలు కానీ వినాయక దేవాలయాలు కానీ ఈ గుట్ట చుట్టూ ఉన్నాయి. అన్నింటినీ దర్శనం చేసుకుంటూ వస్తున్నా. ఇక్కడ నుండి కాలినడకన వెళ్తారు. అది వించు స్టేషన్ అదే విధంగా రోప్ స్టేషన్ కాకుండా ఇక్కడ నుండి కాలినడకలో వెళ్ళే వారికి ఇక్కడ నుండి వించు స్టేషన్ దగ్గర నుంచే ఉంటుంది ఇది కూడా. కాలినడకన వెళ్ళే వారికి కొంచెం ఎక్కువ మెట్లు ఉంటాయి కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే రోప్వే లేకపోతే వించు నుంచే వెళ్తుంటారు. ఇక ఓకే, నడవడానికి కొంచెం ఓపిక ఉన్నట్లయితే కాలినడకన వెళ్ళడం బెస్టే. ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళే దగ్గర అయితే చాలా రద్దీ, చాలా రష్ ఉంటుంది. ఇక్కడనే షాప్స్ ఉంటాయి. అదేవిధంగా చిరు వ్యాపారస్తులు ఉంటారు కదా, నడుచుకుంటూ మన సైడ్ మన పక్కన నడిచి నడుచుకుంటూ అమ్మేవాళ్ళు, బ్యాగ్స్ కానీ పిల్లల గోవులు అట్లాంటివి అన్నీ అమ్మేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మన చుట్టూ తిరగడం జరుగుతుంది. బాగా రష్ ఉంటుంది ఇక్కడైతే. పళనిలో ఎవరైనా తలనీలాలు సమర్పించుకోవాలనుకుంటే ఈ మన మెట్ల మార్గం ఉంది కదా, వించి స్టేషన్ మెట్ల మార్గం, దీనికి దగ్గరలోనే ఈ తలనీలాలు సమర్పించే ఈ మండపం కూడా ఉంది. టికెట్ అయితే ఫ్రీయే ఇక్కడ.
పళనిలో స్టే చేయాలనుకునే వారికి లాడ్జీలు, రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అదేవిధంగా దర్శనం చేసుకుని వెళ్ళాలనుకునే వారికి ఇక్కడ కార్ పార్కింగ్ అయితే చాలానే ఉంటుంది. గు- గుట్ట చుట్టూ కార్ పార్కింగ్ ఏరియా చాలానే ఉంటుంది. అలాగే ఫ్రీ టాయిలెట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. స్నానాలు చేయొచ్చు ఇక్కడ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇది పళని క్షేత్రానికి సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్త వారు మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. మరిన్ని కొత్త వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. Thank you friends, thank you for watching my travel wonders YouTube channel.